శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. 2025వ సంవత్సరం మే నెల 6వ రాశి kanya Rasi. ఈ kanya Rasi యొక్క ఫలితం ఎట్లా ఉందో చూద్దాం. ఈ kanya Rasi కి మరి దశమంలో గురువు రేపు 14వ తారీఖు నుంచి, అంటే మే నెల 14వ తారీఖు నుంచి గురువు మారుతున్నాడు. గురువు ఏకాదశానికి వస్తాడు. ఏకాదశానికి వచ్చినటువంటి గురువు వల్ల నీకు చాలా మంచి జరగబోతోంది. నీవు చేసే వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రమోషన్ వస్తుంది. నీవు చదివే చదువులో కూడా బాగా ఉత్తీర్ణుడు అవుతావు. నీకు రాహు బాగున్నాడు. నీకు రావాల్సిన డబ్బులు వస్తాయి. నీ ఆస్తులు ఏమైనా కబ్జాలో ఉంటే అవి మళ్ళీ తిరిగి నీ స్వాధీనం అవుతుంది. పైన ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏమిటంటే మరి కుజుడు ఏకాదశిలో ఉన్నాడు. కుజుడు వల్ల కూడా చాలా మంచి జరిగేటువంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి దాదాపుగా చెప్పాలి అంటే మేషం దగ్గర నుంచి ఇప్పటికి కన్య వరకు వస్తే చూస్తే దాదాపు 2 గ్రహాలు చాలా మంచి స్థానంలో ఉన్నాయి. మరి 3 గ్రహాలు మంచి స్థానంలో ఉన్నాయి. 5 గ్రహాలు బాగాలేవు. ఏది ఏమైనా సరే పాపగ్రహాల్లో రాహువు కుజుడు కూడా పాపగ్రహాలే. కానీ అవి బలమైన సమయంలో బాగా మంచిగా ఉన్నాయి. ఎందుకంటే బలమైన వ్యక్తి 100 మంది కలిసి కొట్టినా కూడా ఇంతమందిని తప్పించుకొని వెళ్ళగలుగుతాడు. ఈ 100 మందికి తల దెబ్బ తగిలినట్టుగా చేసే పెడతాడు. వదిలిపెట్టి మాత్రం వెళ్ళడు. నీవు కొట్టే దెబ్బ మాత్రం వాడికి తగలదు. కాబట్టి అట్లాంటి మంచి సమయం నీకు మేలు జరగడానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. అయితే ఒకటి ముఖ్యంగా చెప్పబోయేది ఏమిటంటే సప్తమంలో శని ఉన్నాడు. ఈ సప్తమంలో కలత్త స్థానం. ఈ కలత్త స్థానంలో శని ఎప్పుడైతే ఉన్నాడో భార్యాభర్తలకి సమస్యలు రావటానికి బాగా దగ్గర అవకాశం కనబడుతోంది. ఆర్థిక పరిస్థితులు, అప్పులు చేయటం, చేసిన డబ్బులు పోవటం, బాకీలు కట్టాల్సి రావటం, ఉన్న ఉద్యోగం లేకపోవటం, ఆదాయం లేకపోవటం, ఇంట్లో తిండికి దొరక్కపోవటం, తర్వాత వీటిని చాలక భార్యాభర్తలకు తగాదా, అత్త కోడళ్ళకు తగాదా, ఇట్లా సమస్యలు ఎక్కువైపోయి ఎవరికి వాళ్ళు విడబడబోయే టైం కూడా చాలా దగ్గరలో ఉన్నది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఉన్న దోషాలను చూపించుకోండి, తగిన శాంతి చేసుకోండి. పైన ముఖ్యంగా మీకు చెప్పబోయేది ఏమిటంటే ఈ సప్తమంలో ఉన్నటువంటి శని వల్ల మీరు ఏమి చేయాలి? ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి, శివుడికి ప్రదక్షిణ చేయండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి, బియ్యప్రభ పంచదార మట్టి నేలల్లో వేయండి. చీమలు తీసుకొని వెళ్ళి తింటే దాన్ని ఏమంటారు అంటే పిపీలికా సమారాధన. ఎంతోమందికి అన్నదానం చేసిన ఫలితం వస్తుంది. రోజు కూడా ఉదయం పూట సూర్యుని చూసి, మధ్యాహ్నం పూట సూర్యుని చూసి, సాయంత్రం సూర్యుని చూసి నమస్కారం చేయండి. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతో మహేశ్వరం, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వహ దివాకరం. మూడు వేళలా మూడు రకాలుగా ఉండేటట్లయితే మరి ఆ మూడు రకాలుగా దేవుణ్ణి నమస్కరిస్తే, ఈశ్వరుని పూజిస్తే నీ దోషాలు మొత్తం పోతాయి. ఎట్లా పోతాయంటే ఆయుర్వేద మందులు అన్ని పౌడర్లు తయారు చేస్తారు. దాంట్లో కాస్త తేనె రంగరించి తినవయ్యా అంటారు. ఆ తేనె అమృతం అంటారు. అట్లాంటి అమృతమైనటువంటి టైము మీది. కాబట్టి మరి ఆయుర్వేద మందులో తేనె కలిస్తే ఎంత మేలు జరుగుతుందో. అదే కాదండి, మన ఇంట్లో ఏ పక్కనైనా తేనె తుట్టి కనుక పెట్టింది అంటే భయపడి దాన్ని రాలగొట్టద్దు. తేనె తుట్టె వచ్చిన ఇంట్లో బాగా ఐశ్వర్యం పెరుగుతుంది. తేనె తుట్ట ఉన్నది అని దాన్ని రాలగొట్టడానికి ప్రయత్నం చేస్తే మాత్రం దానివల్ల అక్కడే కొడతాయి, తర్వాత కూడా ఇబ్బంది పడతారు. తేనె చుట్టకి కొంచెం దగ్గరలో తిరగకుండా దూరం నుంచి తిరగండి. ఆ తేనె చుట్ట దూరికి పోవద్దు. ఆ తేనె అనుభవిద్దాము, దాన్ని కొడదామని ఆలోచన చేయొద్దు. అట్లా నాకు తెలిసిన చోట మరి సోడా బండి వేసుకొని అమ్మేవాళ్ళు, ఇటుకలు తయారు చేసుకునేవాళ్ళు. వాళ్ళు చిన్న ఫైనాన్స్ కంపెనీ పెడితే దాంట్లో తేనె చుట్ట పెట్టింది. ఆ తేనె చుట్ట పెట్టిన తర్వాత ఇది చేయొద్దయ్యా అన్న. అది ఎప్పుడు మామిడి పండ్లు అమ్మే చోట షాపు, ఆ పైన ఆ మామిడి పండ్ల మరి ఆ తీపి తీసుకొచ్చి తెచ్చబెట్టినాయి. ఆ ఎండాకాలం మరి మామిడి పండ్లు వచ్చే రోజుల్లో మాత్రమే ఆ తొట్టు ఉంటుంది. ఆ తర్వాత ఆ తేనె తొట్టు పోతుంది. మళ్ళీ సంవత్సరానికి ఒకసారి తేనె తొట్టు పెడుతుంది. అట్లా పెట్టడంలో వాళ్ళు కొన్ని కోట్లకి అధికారులు అయినారు, కొన్ని కోట్లు సంపాదించారు. మట్టి కాళ్ళతో దుక్కేవాళ్ళు. బరగొడ్లు వాటిని తేవాలంటే డబ్బులు భరాయించలేక వాళ్ళే మట్టిని కాళ్ళతో దుక్కి ఇటుక తయారు చేశారు. సోడాలు పట్టి సోడా బండి వేసుకొని సోడాకాయలు అమ్ముకొని బతికారు. అటువంటి వాళ్ళు కోట్ల రూపాయల ఆస్తిపరులైనారు. కాబట్టి నీకు మంచి టైం అనేది అట్లా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చెప్పేది ఏమిటంటే అంటే ఈ కన్యారాశికి చాలా మంచి సమయం. కాబట్టి ఆ మంచిని మంచిగా ఉపయోగించుకోండి. ఎప్పుడు కూడా మనకు అవతల చెడుగా మనకేదో అపకారం చేస్తారు, చెడు టైంలో అట్లాంటి బుద్ధి పుడుతుంది. మన ఇంట్లో అద్దెకుండేవాడు ఇన్నాళ్ళ నుంచి ఉన్నా సరే వాడు బాగుపడిపోతున్నాడని వాడిని వెళ్ళగొట్టాలని ప్రయత్నం చేస్తావు. వాడు అవస్థపడి అన్యాయం అయిపోయి వెళ్ళిపోతాడు. నీ ఇంట్లో ఉన్నందువల్ల వాడు, వాడి పెళ్ళాం, వాడి పిల్లలు హాయిగా సంతోషంగా బతుకుతున్నారు. నువ్వేం పెట్టలే, వాడి కష్టం చేసుకుంటున్నాడు. ఆ భూమి కింద ఉన్నట్టు భూమిలో ఉన్నటువంటి మరి ఈ లోహాల వల్ల కానీ వాస్తు వల్ల కానీ వాడు చక్కగా బతుకుతున్నాడు. వాడి మీద నీకు ఈర్ష్య పుట్టింది, వాడికి కలిసి వస్తుంది, నీకు కలిసి రావట్లేదు. ఎందుకు? వాడు వచ్చిన రూపాయి జాగ్రత్త చేసుకుంటున్నాడు, నీవు వచ్చిన రూపాయి జలసా చేస్తూ ఉన్నావు. ఇంటి కొన్ని ఇళ్లలో ఏమవుతుంది, పగలల్లా పనిచేస్తారు, రాత్రికి వస్తారు, శుభ్రంగా తాగుతారు, పడుకుంటారు. 10 గంటలకో 10 గంటలకో లేస్తారు. పొద్దున్నే లేవకుండా తన పని చేసుకోకుండా ఉంటే నువ్వు ఎట్లా బతుకుతావు? నీకు ఇల్లుంది, ఆస్తి ఉంది, నాకే అనే అహంకారంతో ఈ చేయరాని పనులు నువ్వు చేసి నువ్వు పతనం నువ్వు తెచ్చుకున్నావు. నీ ఇంట్లో అద్దెకున్నవాడు జాగ్రత్తగా బతికాడు, వాడిని కూడా వెళ్ళగొట్టావు. వాడి ఉసురు కడితే నువ్వు భ్రష్టు పట్టిపోతావు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఎంతో మంచి సమయం. భార్యాభర్తలకు చాలు, కొద్దిగా చాలు, చిన్న అగ్గిపుల్ల ఒక 100 పూరీలు తగలబెట్టింది. అట్లాగే ఈ సప్తమంలో కళత్రస్థానమైనటువంటి చోట మరి శని ఉండటం చేత భార్యాభర్తలకి సమస్యలు రావటానికి, శుక్రుడు కూడా సప్తమంలో ఉన్నాడు కాబట్టి సమస్యలు రావటానికి అవకాశం ఉంది. కుటుంబంలో బండికి 2 చక్రాలెంతో భార్యాభర్తలంతా, మీ ఇద్దరిలో తేడా వస్తే ఆ కుటుంబం పతనమే అవుతుంది. కాబట్టి మీ జాతకం చూపించుకోండి, జాతక రీత్యా ప్రవర్తించండి, అన్ని విధాలా బాగుంటుంది.